అంబ పలికింది కథ. ఈ కథను రాసిన వారు బూర్లే నాగేశ్వరరావు. శ్రీపురం సుభిక్షమైన గ్రామం. ఊళ్ళో నిత్యము ధనలక్ష్మి ధాన్యలక్ష్మి తాండవిస్తూ ఉండేవి. ఊరి పెద్ద రావు బహదూర్ జమీందారు గారు. ఊళ్ళో అతని మాటకు ఎదురులేదు. ఎవరింట ఏ సమస్య ఏర్పడినా రావుగారి చేతి మీదుగా అది పరిష్కారం కావలసిందే. గ్రామస్తులు నిరక్షరాస్యులు కావటం చేత ఆ గ్రామానికి జరిగిన సదుపాయాలన్నింటికీ జమీందారు గారే బాధ్యులని చెప్పాలి. అలా ఏర్పడిన సదుపాయాల్లో ఒకటి అమ్మవారి గుడి. ఆ దేవాలయం నిర్మాణంలో ప్రతి గ్రామస్తుడి సొమ్ము అంతో ఇంతో పడింది. గ్రామస్తులు ఏటా ఇచ్చిన చందాలతో అమ్మవారికి దాదాపు 1,00,000 రూపాయలు విలువ చేసే నగకట్టు ఏర్పడింది. అమ్మవారిని అలంకరించిన రోజున చుట్టుపట్ల కొన్ని ఆమడల దూరం నుంచి జనం వచ్చి ఎగబడేవారు. జమీందారు రావుగారి ధర్మమా అంటూ ఆ ప్రాంతాల అంత గొప్ప గుడి లేదు. గుడి లోపల విలువైన నగకట్టు ఉన్న కారణం చేత గుడికి బలమైన తాళం ఉండేది. దాని తాళపు చెవి గుడి తెరిచి ఉన్నప్పుడు పూజారి వద్ద, మిగతా వేళలా జమీందారు గారి వద్ద ఉండేది. దేవాలయంతో రావుగారి కీర్తి మిన్ను ముట్టింది. గ్రామస్తులకు ఆయన అమ్మవారి ప్రతినిధిలాగా కనిపించేవాడు. ఉన్నట్టుండి ఒక రాత్రి అమ్మవారి నగలు మాయమయ్యాయి. గుడి తలుపులు తెరుస్తూనే ఈ సంగతి గమనించిన పూజారి తల బాదుకున్నాడు. ఆయన వెళ్ళి రావుగారితో ఈ మాట చెబితే రావుగారు తన చెవులను తానే నమ్మలేకపోయాడు. ఆయన పైబట్ట కూడా వేసుకోకుండా గుడివైపు వచ్చి పరిగెత్తాడు. ఈ సంగతి ఊరంతా గుప్పుమన్నది. ఊరివారు అందరూ గుడి దగ్గర చేరారు. అందరి ముఖాన విచారం అలుముకుంది. అందరూ ఎంతో భక్తితో చందాలు వేసుకొని అమ్మవారి కోసం చేయించిన లక్షల రూపాయల నగలు మాయమయ్యాయంటే మాటలా? జమీందారు, పూజారి తప్ప ఆ నగలను మరొక మనిషి తాకలేడు. వాళ్ళు దొంగతనం చేశారంటే ఆ ఊళ్ళో రాళ్ళు రప్పలు కూడా నమ్మవు. మూడో వాడెవడో దొంగలించాడంటే దొంగతనం ఎలా జరిగినది ఊహించటానికి కూడా వీలు లేకుండా ఉన్నది. జమీందారు జనాన్ని తోసుకుంటూ అమ్మవారి విగ్రహం ముందుకు వచ్చి చేతులెత్తి దన్నం పెట్టి, తల్లి, ఇదేమి దురన్యాయం? మేమంతా ఏం పాపం చేయటం చేత ఈ ద్రోహం జరిగింది? ఈ దొంగతనం చేసినవాడు ఎవడో నువ్వే చెప్పాలి. వాణ్ణి ముక్కలు ముక్కలుగా నరికిస్తాను అన్నాడు ఆవేదనతో. విచిత్రంగా అమ్మవారి విగ్రహం నుంచి మాటలు వినిపించాయి. భక్తుడా, నా మీది భక్తితో మీకు ఉన్న తెలివి కూడా పోతున్నది. నా నగలు దొంగలించిన వాడు మీలోనే ఉన్నాడు. వాడు చాకలి పేరిగాడు. కాని వాణ్ణి ఏమీ అనకండి, వాడు అమాయకుడు. పేరిగాడి పేరు వినగానే అందరికీ అరికాలి మంట నెత్తికొచ్చింది. అది వరకు వాడు చిన్న చిన్న దొంగతనాలు చేసి బయటపడి తన్నులు తిని ఉన్నాడు. కాని ఇంత పెద్ద దొంగతనం చేస్తాడా? అందులోనూ అమ్మవారి సొత్తు.
వెంటనే చాకలి పేరిగాణ్ణి బరబర ఆలయానికి లాక్కొచ్చారు. వాడు తన మీదికి వచ్చిన నేరం విని, నాకేం తెలీదు బాబూ అని కేకలు పెట్టాడు. జమీందారు వాడి పీక పట్టుకుని, ఒరేయ్, అమ్మవారు నిన్నేమీ అనే వద్దని అన్నది. అంతటి దయగల తల్లి సొత్తుని నువ్వు అపహరిస్తావా? ఎక్కడ దాచావో చెప్పు అని అడిగాడు. ఎన్ని విధాలు అడిగినా పేరిగాడు దొంగతనం చేశానని ఒప్పుకోలేదు. చివరకు జమీందారు వాణ్ణి గుడిలోకి నెట్టి, జాగ్రత్తగా ఆలోచించుకో, అమ్మవారికి ఆగ్రహం తెప్పించావంటే నెత్తురు కక్కుకొని చస్తావు అని పేరిగాణ్ణి హెచ్చరిస్తూ గుడికి తాళం వేశాడు. మర్నాడు జమీందారు స్వయంగా వచ్చి గుడి తలుపులు తెరిచేసరికి పేరిగాడు నెత్తురు మడుగులో చచ్చిపడి ఉన్నాడు. నగల ఆచూకీ పేరిగాడి ద్వారా తెలుస్తుందని ఆశించిన ఊరి వాళ్లకు ఆశాభంగమైంది. శవాన్ని బయటికి తీసి గుడిని శుభ్రంగా కడిగించి పుణ్యాహవాచనం చేశారు. కొంతకాలం గడిచినాక రావుగారు అందరినీ సమావేశపరిచి, చూడండి, జరిగిందేదో జరిగిపోయింది. పోయిన నగలు, పేరిగాడి ప్రాణాలు మళ్ళీ రావు. రాత్రి అమ్మవారు బోసిమెడతోనూ బోసి చేతులతోనూ నాకు కలలో కనిపించింది. నన్నిలాగే ఉంచుతారట్రా? మళ్ళీ నాకు నగలు చేసి పెట్టండి అని అన్నది. 100 రాళ్ళు పేర్చితే ఒక గుట్ట అవుతుంది, ఏమంటారు అని అన్నాడు. మళ్ళీ చందాలు వేసుకుని అమ్మవారికి నగలు ఏర్పాటు చేయటానికి అందరూ ఒప్పుకున్నారు. త్వరలోనే అమ్మవారికి నగలు ఏర్పడ్డాయి. కానీ ఏడాది తిరగకుండానే అమ్మవారి నగలు మళ్ళీ మాయమయ్యాయి. ఊరు అట్టుడికి పోయింది. గ్రామానికి ఏదో చేటు దాపరించిందని, మళ్ళీ ఎవరికో మూడిందని అనుకుంటూ గ్రామస్తులు దేవాలయం వద్దకు చేరారు. రావుగారు దేవతకు చేతులెత్తి నమస్కరించి, తల్లి, నీ నగలు మళ్ళీ కాపాడలేకపోయాం. ఎందుకు మమ్మల్ని ఇలా శిక్షిస్తున్నావు? ఈసారి ఇలాంటి సాహసానికి ఒడిగట్టిన దుర్మార్గుడెవడు? దయచేసి చెప్పు అని వేడుకున్నాడు. అమ్మవారు పలకలేదు. జమీందారు ఆత్మహత్యకు తలపడి బొడ్డులో నుంచి చురకత్తి తీసి తనను తాను పొడుచుకోబోయాడు. అందరూ హాహాకారాలు చేశారు. అంతలో విగ్రహం నుంచి మాటలు వినపడ్డాయి. నువ్వు చావకు, ఈ ఊరి నుంచి నేనే పోవాలనుకుంటున్నాను. మీలో దుర్మార్గులున్నారు. ఈసారి నగలు కాజేసిన వాడు చాకలి బుచ్చిగాడు. బుచ్చిగాడి పేరు వింటూనే కొందరు వాడి కోసం పరిగెత్తారు. రావుగారు మిగిలిన వాళ్లతో, బుచ్చిగాణ్ణి ఎవరూ ఏమీ అనవద్దు. ఈసారి వాడు నగల జాడా చెప్పకుండా చావకూడదు. మళ్ళీ 1,00,000 రూపాయల నగలు మనం తేగలమా అని అన్నాడు. కాని ఆయన అనుకున్నట్టు జరగలేదు. బుచ్చిగాడి కోసం వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చి బుచ్చిగాడు క్రితం రాత్రే బలన్మరణం పొందినట్టుగా చెప్పారు. ఈ మాట వింటూనే రావుగారు కుప్పకూలిపోయాడు. ఆయనకు స్పృహ తప్పి ఎన్ని శైత్యోపచారాలు చేసినా తెలివి రాలేదు. చివరకు గ్రామస్తులు మళ్లీ చందాలు వేసుకొని అమ్మవారికి నగలు చేయిస్తామని మొక్కుకున్నాకనే ఆయన కళ్ళు తెరిచాడు.
వాళ్ళు ఇలా మొక్కుకున్నామని చెప్పగానే రావుగారు వాళ్లను మందలిస్తూ, మీకేమైనా మతిపోయిందా? నా ఒక్కడి ప్రాణం కోసం మీ ఇళ్ళన్నీ గుల్ల చేసుకుంటారా అని అన్నాడు. అదేం మాటండి, మీరు చల్లగా ఉంటేనే కదా మాకు ఇల్లు వాకిళ్ళూను అని అన్నారు గ్రామస్తులు. అమ్మవారికి మూడోసారి నగలు ఏర్పడ్డాయి. కాని ఈసారి కూడా నగలు పోవు అన్న నమ్మకం ఎవరికీ లేదు. పూజారి కూతురు వాణి చాలా చురుకైన పిల్ల. ఆమె మోసం జరుగుతున్నదని అమ్మవారు పలకటం అసంభవమని గ్రహించింది. బంగారం మాయమైన తరువాత దొంగగా చెప్పబడిన వాళ్ళు చావటం కూడా ఆమెకు అనుమానాస్పదంగానే తోచింది. ఎవరో దేవతను అడ్డుపెట్టుకొని నాటకమాడుతున్నారు. వాణి ఈ మాట అంటే పూజారి ఒప్పుకోలేదు. అతనికి అమ్మవారిలో అపారమైన విశ్వాసం. ఈ సమయంలో చిన్నడు తన కుక్కతో ఆ ఊరు వచ్చాడు. ఊళ్ళో వాణ్ణి గురించి అదివరకే విని ఉన్న వాళ్ళు వాడికి స్వాగతం చెప్పారు. చిన్నడు తిన్నగా వచ్చి గుడిలోనే మకాం పెట్టాడు. వాణ్ణి గురించి వాణి కూడా విని ఉంది. అందుచేత ఆమె గుడికి వచ్చి వాణ్ణి పలకరించి వాడికి జరిగిందంతా చెప్పి ఆమె, నువ్వు ఈసారి నగలు పోకుండా చూడాలి, అంతేకాదు అసలు దొంగను బయట పెట్టాలి, లేకపోతే మళ్ళీ నగలు పోవటమే కాక మరొక అమాయకుడి ప్రాణాలు కూడా పోతాయి అని అన్నది. చిన్నడు కాసేపు ఆలోచించి గుడి తాళాలు ఎవరి దగ్గర ఉంటాయి అని అడిగాడు. మా నాన్న రోజూ సాయంకాలం అమ్మవారికి దీపారాధన చేసి తాళం వేసి తాళపు చెవులను జమీందారుకిస్తాడు అన్నది వాణి. ఇంకేం, ఈరోజు దీపారాధన నువ్వు చెయ్యి, తాళాలు తెచ్చి నగలన్నీ జాగ్రత్తగా దాచెయ్యి. మీ నాన్నకు అనుమానం కలగకుండా ఈ పని చేశావంటే మిగిలింది నేను చూస్తాను అంటూ చిన్నడు తన పథకం అంతా వాణికి వివరించాడు. వాణి ఆ రోజు దీపారాధన చేస్తానంటూ తాళపు చెవులతో గుడికి వెళ్ళి పరిగెత్తి రొప్పుతూ తండ్రి వద్దకు తిరిగి వచ్చి, నాన్న, అమ్మగారి నగలు మళ్ళీ మాయమయ్యాయి, చూద్దుగాని రా అని అన్నది. పూజారి ఆదరాబదరా గుడికి వెళ్ళి అమ్మవారి నగలు మాయమైన సంగతి కల్లారా చూసి రావుగారి వద్దకు వెళ్ళి ఆ వార్త చెప్పాడు. రావుగారి కళ్ళు చింతనిప్పుల్లా అయ్యాయి. ఆయన గుడికి వచ్చి చూశాడు. నగలు లేని మాట నిజమే. పట్టపగలే నగలు మాయమయ్యాయంటే నీకు తెలియకుండా ఎలా జరిగింది అంటూ ఆయన పూజారిని చురచురా చూశాడు. పూజారికి నాలుక పిడచగట్టుకుపోయింది. రావుగారు అటూ ఇటూ పచార్లు చేస్తూ ఆలోచించసాగాడు. క్షణాల మీద వార్త ఊరంతా పొక్కింది. మళ్ళీ ఎవరికో చావు మూడింది. దొంగతనం చేసినవాడు చస్తున్నా ఇంకా దొంగతనం జరుగుతూనే ఉన్నది. ఎంత ధైర్యం, అమ్మవారితో చెలగాటమా?
ఆ రాత్రి గడవనిచ్చి మర్నాడు తెల్లవారగానే జనం గుడి దగ్గర చేరారు. రావుగారు దొంగ ఎవరని అమ్మవారిని అడిగాడు. అమ్మవారు మళ్లీ పలికింది, ఇక మీద నేను పలికేది లేదు, మీలో పరమ దుర్మార్గులున్నారు. ఇంక నాకు నగలు చేయించబోమని మాట ఇస్తే దొంగ పేరు చెబుతాను అని అన్నది. అందరూ అమ్మవారి మాటకు సరేనన్నారు. ఈసారి నా నగలు పట్టపగలే దొంగలించినవాడు కుమ్మరి నాగులు అన్నది అమ్మవారు. వెంటనే కొందరు వెళ్ళి కుమ్మరి నాగుల్ని బరబర ఈడ్చుకొచ్చారు. అక్కడే ఉన్న చిన్నడు జనంలో, ఉండండి ఉండండి, ఎందుకో ఈసారి అమ్మవారు అబద్ధమాడింది, అసలు సంగతి నేను తేల్చుతాను అంటూ విగ్రహం కేసి తిరిగి, చూడు తల్లి, జాగ్రత్తగా ఆలోచించుకొని మరీ చెప్పు, నగలు తీసినవాడు నిజంగా నాగులేనంటావా అని అన్నాడు. విగ్రహం నుంచి కోపంగా మాటలు వినిపించాయి. ఎవడు వాడు? నన్నే శంకిస్తున్నాడు, ముందు వాణ్ణి శిక్షించండి. మరుక్షణం జనం చిన్నడి మీదికి ఉరికారు. వాని వాళ్ళని ఆగమని అమ్మవారు చెప్పింది పచ్చి అబద్ధం, నగలు నా వద్ద ఉన్నాయి, వాటిని తీసింది నేను అంటూ తన వద్ద ఉన్న మూట విప్పి అక్కడ పెట్టింది. అందరూ నిర్ఘాంతపోయారు. అమ్మవారు ఎందుకిలా అబద్ధం చెప్పింది? వాళ్ళు ఒకరి మొహాలు ఒకరు చూసుకోవటం గమనించి చిన్నడు, ఇలా అబద్ధాలు చెప్పే దేవతలను నేను ఎరుగుదును, ఈ అమ్మవారిని మీకు ప్రత్యక్షంగా కూడా చూపగలను అంటూ కుక్కను విగ్రహం వైపు ఉసిగొల్పాడు. కుక్క వెళ్ళి విగ్రహం వెనక ఉన్న మనిషిని ఇవతలికి లాక్కొచ్చింది. ఆ మనిషి రావుగారి పాలేరు పెళ్ళాం. నిజం చెప్పకపోతే చంపేస్తామని బెదిరించిన మీదట అది నగలు ప్రతిసారి కాజేస్తున్నది జమీందారేనని, తనను విగ్రహం చాటున ఉంచి అతను చెప్పమన్న విధంగా చెప్పిస్తున్నాడని బయటపెట్టింది. ఈ లోపల రావుగారు అక్కడి నుంచి జారుకున్నాడు. చిన్నడు జనాన్ని తీసుకుని రావుగారింటికి వెళ్ళేటప్పటికీ ఆయన తాను కాజేసిన అమ్మవారి నగలతో పరారీ అయ్యే ప్రయత్నంలో ఉన్నాడు. కుక్క సహాయంతో చిన్నడు నగలను రావుగారి నుంచి లాక్కొని ఆయన్ను ఊరు విడిచి పోనిచ్చాడు. తరువాత ఊరి వాళ్ళ ఆదరాభిమానాలు అందుకొని చిన్నడు కూడా తన కుక్కతో మరో గ్రామానికి బయలుదేరాడు. ఇలా అంబ పలికింది అనే ఈ కథ సమాప్తమైంది. మరొక కథ పందెం. ఒక రాజుకు పందాలు వేసే వ్యసనం ఉండేది. రోజూ కొలువులోకి వస్తూనే సభలో తనతో పందెం కాచేవాడుంటే లేచి నిలబడమనేవాడు. ఒకనాడు ఆయన సభలోకి అడుగుపెట్టి అలా అనేసరికి ఒక యువకుడు, మహారాజా, నేను పందెం పెడతాను, మీరు ఓడినా నేను ఓడినా 100 బంగారు నాణేలు ఇచ్చుకోవాలి అని అన్నాడు. రాజు సరేనని పందెం చెప్పమన్నాడు. మీ కుడి చేతి చిటికెన వేలి ఉంగరం కింద పెద్ద పుట్టుమచ్చ ఉన్నది, కావాలంటే తీసి చూడండి అన్నాడు యువకుడు.
రాజు తీసి చూశాడు. పుట్టుమచ్చలేదు. యువకుడు రాజుకు 100 బంగారు నాణేలు ఇచ్చి వెళ్ళిపోతుండగా సభలో హాహాకారాలు చెలరేగాయి. ఏమిటని రాజు విచారిస్తే సభలో వాళ్ళు ఆ యువకుడితో ఉమ్మడిగా 10,000 బంగారు నాణేలు పందెం కాశారట. రాజుగారి కుడి చిటికెనవేలి ఉంగరం తీయిస్తానని అతను అన్నాడట. పందెం గెలుచుకున్నాడు. ఇలా పందెం అనే ఈ కథ సమాప్తమైంది. ఈ కథను రాసిన వారు ఎం బాషా మొహుద్దీన్. మరొక కథ పాపిష్టి డబ్బు. ఈ కథను రాసిన వారు మాచిరాజు కామేశ్వరరావు. చంగయ్య సంపాదన అతనికి బొటాబొటీగా సరిపోయేది. అతని స్నేహితుడు వెంకటయ్య మటుకు వ్యాపారంలో చాలా గడించి పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. చంగయ్య అప్పుడప్పుడు వెంకటయ్య ఇంటికి వెళ్ళి కబుర్లాడి వస్తుండేవాడు. ఒకరోజు చంగయ్య వెళ్ళినప్పుడు వెంకటయ్య అతనికి ఒక దుర్వార్త చెప్పాడు. వాళ్ళకిద్దరికీ స్నేహితుడైన రమణయ్య ఇల్లు దుకాణము ఒకేసారి కాలిపోయి అతను బికారి అయినట్టు. ఈ మాట విని చంగయ్య ప్రాణం కొట్టుకుపోయింది. రమణయ్య వ్యాపారం కోసం పట్నంలో స్థిరపడిపోయి తన చిన్ననాటి మిత్రులకు దూరమయ్యాడు. ఎంత ఘోరం పాపం, రమణయ్యను చూసి వద్దాం పద అన్నాడు చంగయ్య వెంకటయ్యతో. వెంకటయ్య నవ్వి, ఇది మరీ బావుంది, ఈ స్థితిలో మనం వెళితే రమణయ్య డబ్బు అడగడు అని అన్నాడు. చంగయ్య నిర్ఘాంతపోయి, డబ్బు పాపిష్టిది, స్నేహం పవిత్రమైనది, రెండిటికీ లంకె పెడతావేం అన్నాడు ఆవేశంగా. డబ్బు లేదు కనుక ఎన్ని కబుర్లైనా చెబుతావు, నేను రాను, కావాలంటే నువ్వు వెళ్ళు అని చెప్పేశాడు వెంకటయ్య. అప్పటికి చీకటి పడింది. అయినా చంగయ్య ప్రాణం నిలవక అడ్డదారిన పట్నానికి బయలుదేరాడు. రాత్రంతా నడిస్తే తెల్లవారేసరికి పట్నం చేరవచ్చు. అయితే అర్ధరాత్రి అయ్యేసరికి మబ్బులు కమ్మి గాలివాన ఆరంభమైంది. అదృష్టవశాన అతనికి ఒక గ్రామం తగిలింది. వానలో తడిసి ముద్దై అతను ఒక ఇంటి తలుపు తట్టాడు. ఒక ముసలిది కిటికీలో నుంచి తొంగి చూసి ఎవరు వారు అని అన్నది. నేను పట్నం వెళుతున్నాను అవ్వ, దారిలో వర్షం పట్టుకున్నది, కాస్త తెల్లవారిన దాకా తలదాచుకుంటాను, తలుపు తీయి అన్నాడు చంగయ్య. కొడుకు కోడలు ఊరెళ్లారు, ఒంటరిగా ఉన్నాను, ఎవరొచ్చినా తలుపు తీయొద్దని అన్నారు. కాని పాపం నువ్వు వర్షంలో తడిసిపోతున్నావు, తలుపు తీస్తాను ఉండు అన్నది ముసలిది. ఆమె తలుపు తీయకుండా లోపలికి వెళ్ళిపోవటం చూసి చంగయ్య పెరటివైపు వెళ్ళి కిటికీలో నుంచి ముసలిది చేస్తున్న పని చూశాడు. ఆమె పెట్టెలో నుంచి బోలెడు డబ్బు తీసి ఒక సంచిలో వేసి పైన చింతపండు వేసి సంచిని మేకుకు తగిలించింది. పెట్టె మూసింది. ఆమె వచ్చి తలుపు తెరిచే లోపల చంగయ్య ముందు వాకిలి వద్దకు వచ్చి నిలబడ్డాడు. ఆమె తలుపు తెరిచి చంగయ్యకు కట్టుకోను పొడిబట్టలిచ్చి వీధి గదిలో అతను పడుకునేటందుకు నులక మంచం కూడా వాల్చింది.
చంగయ్య పడుకున్నాడు కాని నిద్రపోలేదు. ముసలిదాని సంచిలో ఉన్న డబ్బుతో రమణయ్య తిరిగి వ్యాపారం ప్రారంభించి త్వరలోనే బాకీ వడ్డీతో సహా తీర్చేయవచ్చు. ముసలిది గురకపెట్టి నిద్రపోతుంది. బయట వాన నిలిచిపోయింది. చంగయ్య లేచి లోపలికి వచ్చి డబ్బు సంచి భుజాన తగిలించుకొని తిరుగు ప్రయాణమయ్యాడు. అతను చాలా తెల్లవారి రమణయ్య ఇల్లు చేరాడు. ఆ ఇల్లు తాలూకు బూడిద కుప్పలే అతనికి కనపడ్డాయి. చంగయ్య కంటతడి పెట్టి రమణయ్యను ఓదార్చటానికి ప్రయత్నించాడు. చంగయ్య సంచిలో డబ్బు రమణయ్య ముందు పోసి, దీనితో వ్యాపారం చేసి మళ్ళీ పైకిరా అని అన్నాడు. ఈ డబ్బు నీది కాదు, పరామర్శించటానికి రాని వెంకటయ్య పంపాడనుకోను. నిజం చెప్పు, ఇది నీకు ఎక్కడిది అని రమణయ్య అడిగాడు. చంగయ్య జరిగిందంతా దాచకుండా రమణయ్యకు చెప్పి, 6 నెలల్లో ముసలిదానికి రెట్టింపు డబ్బు తిరిగి ఇవ్వవచ్చు, సందేహించకు అని అన్నాడు. రమణయ్య కంటతడి పెట్టుకుంటూ, నా మీద నీకున్న అభిమానానికి చాలా సంతోషమే, కాని చంగయ్య, ఈ డబ్బు నాకు వద్దు. నేను ఇన్నాళ్ళు చాలా అన్యాయాలు చేసి డబ్బు గడించాను. నా వ్యాపారమంతా దగా వ్యాపారమే, అందుకే తుడిచిపెట్టుకుపోయింది. నేనిప్పుడు మరో శెట్టి దగ్గర ఉద్యోగానికి కుదిరాను. నా సంపాదనతో మా సంసారం వెళ్ళిపోతుంది. ఇది పాపిష్టి డబ్బు కాకపోతే నీ వంటి సజ్జనుణ్ణి దొంగతనానికి ప్రేరేపించదు. ఈ డబ్బు ముసలిదానికి తిరిగి ఇచ్చేయి అని అన్నాడు. చంగయ్య తన స్నేహితుడి స్థితి మరీ అధ్వానంగా లేదని తృప్తిపడి ఆ రోజు మధ్యాహ్నం డబ్బు సంచితో తిరుగు ప్రయాణమయ్యాడు. అతను ముసలిదాని ఇంటికి చేరేసరికి ఇంటి దగ్గర చాలామంది జనం పోగై ఉన్నారు. ముసలిది అరుగు మీద కూర్చొని ఏడుస్తుంది. దాని కోడలు, అన్ని అబద్ధాలు, డబ్బు దాచేసుకొని ఎవడో ఎత్తుకుపోయాడంటుంది. దొంగకు చింతపండు సంచిలో డబ్బు ఉంటుందని ఎలా తెలుస్తుంది? ఇక ఈవిడ ఇంట్లో క్షణం ఉండటానికి వీల్లేదు అని ఆవేశంగా అరుస్తుంది. ముసలిదాని కొడుకు నిస్సహాయుడై నిలబడి ఉన్నాడు. ముసలిదాని దుస్థితి చూసి చంగయ్య డబ్బు సంచి ఇచ్చి జరిగింది చెప్పకనే వాళ్ళు ముసలిదాన్ని లోపలికి రానిచ్చారు. చంగయ్య ఇంటికి తిరిగిపోతూ డబ్బు పాపిష్టిదే అని అనుకున్నాడు. ఇలా పాపిష్టి డబ్బు అనే ఈ కథ సమాప్తమైంది. ఇటువంటి మరిన్ని కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ కథ నచ్చిందా? అయితే ఇప్పుడే తప్పకుండా లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని కథల కోసం like, share, subscribe and comment. Thank you for watching.